Hello everyone, welcome back to my channel. మొన్న అయ్యప్ప దీక్షల్లో భాగంగా మా అన్నయ్య ఇట్లా అయ్యప్ప స్వామి కోసం అని చెప్పేసి కిరీటాన్ని అయితే తీసుకొచ్చిండు. అయితే ఈ మధ్య జరిగిన ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి పూజల్లో ఈ కిరీటాన్ని అయితే పెట్టడం జరిగింది. ఎలా ఉందో నా కామెంట్ రూపంలో చెప్పండి. అయ్యప్ప స్వామికి సంబంధించింది అనమాట ఇది. ఆ తర్వాత మొన్న రిపబ్లిక్ డే సందర్భంగా నా కోడలు, చిన్న కోడలు అనమాట ఇది, హరిణ్య దీని పేరు. చాలా అంటే చాలా అల్లరి చేస్తుంది, చాలా పద్ధతిగా ఉంటుంది, డిసిప్లైన్గా ఉంటుంది, ఎన్ని పాటలు పాడుతుంది, ఆటలు ఆడుతుంది. ఇక అసలు బ్యూటీగా అయితే ఇక మేకప్ బాక్సే కొనుక్కొచ్చారు అనమాట. ఇది చాలా ఇంట్రెస్ట్ అనమాట దీనికి అన్నిట్లోనూ. అయితే ఇట్లా మొన్న రిపబ్లిక్ డేలో రోజు ఇట్లా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేసింది, నాకైతే చాలా నచ్చింది. అయితే నేను దానికి మంచి సాంగ్కు డ్యాన్స్ చేస్తుంది, కానీ నేను కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి సాంగ్ అయితే డిలీట్ అయితే చేయడం అయితే జరిగింది. కానీ ఇట్లా చిన్నపిల్లలకు ఎంత వాళ్ళకు ఎన్ని టాలెంట్స్ ఉన్నా కానీ బయట పెట్టాలంటే పేరెంట్స్ వల్లనే అవుతుంది. సో వాళ్ళకి అన్నిట్లోనూ ప్రావీణ్యం అందించాలి. వాళ్ళకి నచ్చిన దాంట్లో ఏదో దాంట్లో ఖచ్చితంగా వాళ్ళు ఫిట్ అవుతారు. అండ్ ఎందులో అయితే వాళ్ళు పర్ఫెక్ట్ అని అనిపిస్తారో దానికి ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఆ టాలెంట్ని ఎప్పుడు అప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండాలంటే అసలు వెనకాడవద్దు అనమాట. ఇంకా ఇట్లా సెల్యూట్ అయితే మస్తు ఇచ్చిందనమాట. ఇక మేము చాలామందిమి అంటే మాకు చాలామంది కజిన్స్ ఉన్నారు అండ్ పిల్లలు ఉన్నారు, చాలామంది మా గోల గోల ఫ్యామిలీ అనమాట. ఆల్రెడీ ఒకసారి నేను మా ఫ్యామిలీ అందరూ ఒక టూర్ పోయినాము, దానికి సంబంధించిన వీడియో ఒకటి షేర్ చేసిన మా వదిన బర్త్డే సందర్భంగా. సో అదంతగా అయితే దాంట్లో చిన్న మిస్టేక్ చేసిన అనమాట. ఏంటంటే అంటే సాంగ్స్ వస్తుంటే కూడా అట్లా నేను వాయిస్ అనేది మ్యూట్లో పెట్టకుండా అట్లనే వీడియో చేసిన. దానివల్ల నాకు ఆ వీడియో అనేది మొత్తం రెడ్ సింబల్లో వచ్చింది. అప్పటి నుంచి చాలా భయం అవుతుంది, నేను ఏ వీడియోలు పెట్టినా కూడా అమ్మో వాయిస్ నాదైతేనే తప్ప వేరే అయితే పెట్టొద్దని చెప్పి అయితే నేను అనుకున్నా. ఇట్లా మా పాప అయితే సెల్యూట్ అయితే చేస్తుంది, హరిణ్య పాప. సండే రోజు మా గలీలో ఇట్లా మార్నింగ్ మార్నింగే కూరగాయలన్నీ ఇట్లా సెట్ చేసుకుంటారు. మా ఇంటికి ఎదురుగా అది అంగన్వాడీ ఉంది, దాని పక్కనే ట్రాన్స్ఫార్మర్ ఉందన్నమాట. యాక్చువల్లీ ట్రాన్స్ఫార్మర్ అయితే చాలా చిన్న ఎత్తు తక్కువలో ఉండేది, అంటే 2 ఫీట్ల ఎత్తులోనే ఉండేది అనమాట. అప్పుడు చాలా ఇబ్బంది అయింది. అంటే జనాలందరూ వచ్చి ఇంతమంది రష్లో ఎంతమంది ముట్టుకునే వాళ్ళో తెలుసా అది ట్రాన్స్ఫారం. మేమైతే ప్రతి ఒక్కరికి చెప్పేవాళ్ళం, ఒక ట్రాన్స్ఫారం ఉంది ముట్టుకోకండి ముట్టుకోకండి అంటే. మొన్ననే సడన్గా ఇంకా చాలా కొద్ది రోజుల తర్వాత ఇంకా గవర్నమెంట్ ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని ఇంకా ఇట్లా పైకి అయితే లేపి దాన్ని ఎక్కించడం అయితే జరిగింది. నిజంగా చెప్పాలంటే ట్రాన్స్ఫారం చాలా డేంజరస్ట్ ట్రాన్స్ఫారం కదా, ఎంతైనా ఒక చిన్న వైర్కి అంత పవర్ ఉంటే ఇంత పెద్ద ట్రాన్స్ఫారం ఇంకా ఎంత రిస్క్తో కూడుకున్నదో కదా. అందుకే అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే పర్లేదు, ఇప్పుడైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకా దాని చుట్టూ అయితే ఇట్లా కూరగాయలు పెట్టుకుంటారు. అయితే ఎక్కడ చూసినా మా ఇంటి ముందు అయితే మొత్తం కూరగాయలే ఉంటాయి అన్నమాట. పొద్దున 7 అది పొద్దున్న నుంచి రాత్రి వరకు 9 గంటల వరకు ఉంటారు రాత్రి అనమాట. జనాలందరూ ఫుల్ రష్ ఉంటారు ఎక్కువ శాతం. సాయంత్రం అయితే ఎక్కువ జనాలు ఉంటారు అనమాట. అసలు మార్కెట్ అంటే ఇట్లా జనాలు తెలుసా ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తారు. ఆ తర్వాత నేను అప్పుడప్పుడు ఇట్లా వీల్ చైర్లో అట్లా వెళ్తూ ఉంటాను. ఎక్కువ శాతం బయట తిరగడం అంటే వీక్లీ వన్స్ అని అట్లా బయటకు వెళ్ళి అట్లా తిరుగుతూ ఉంటా. అంటే గుడికి వెళ్ళడం కానీ ఇంకెక్కడికైనా వెళ్ళడం కానీ నాకు నచ్చింది ఏదైనా కొనుక్కోవడానికి కానీ ఇట్లా వెళ్తూ ఉంటా. చాలామంది నన్ను విచిత్రంగా చూస్తుంటారు, ఎట్లా పోతుంది ఏంటి అసలు ఈ వీల్ చైర్ ఎట్లా పోతుంది అని చెప్పేసి. అది వచ్చేసి బ్యాటరీ వీల్ చైర్ అనమాట. సో బ్యాటరీతో నడిచేది కాబట్టి ఇంకా ఎక్కడికైనా ఇట్లా మెల్లగా మూవ్ ఆన్ అవుతూ ఉంటా. నేను తొందరపడి వెళ్ళను. కాకపోతే ఏంటంటే మెయిన్ రోడ్ మీద వెళ్తాను కాబట్టి కొంచెం ఎక్కడో నాకు కూడా భయం అనిపిస్తుంటుంది. కానీ ఇక తప్పదు కదా, బయటకు వెళ్ళాలి, ఏదో అది చేయాలి కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు అట్లా నేను ప్రసాదం తీసుకొని వచ్చాను అనమాట.
ఈరోజైతే నేను చేపల మార్కెట్కి వచ్చిన, చేపల షాప్కి మా రజిత వాళ్ళు అనమాట.
ఆ పక్కనే అది మార్కెట్ ఉందంట, చేపల మార్కెట్.
చాలా మాకు చాలా క్లోజ్, సొంత అక్కలాగా చెల్లెలాగా అంత క్లోజ్ అనమాట.
అక్కడ ఇది చాలా అంటే చాలా బాగున్నాయి చేపలు అయితే.
ఇగో ఇవన్నీ రకరకాల చేపలు ఉన్నాయి.
నాకు వీటి పేర్లు అయితే సరిగ్గా తెలియదు, ముందే చెప్తున్నాను.
అవి వాళ్ళు ఒక సైడ్ కొడుతున్నారు, ఒక సైడ్ ఏమో అమ్ముతున్నారు, కట్ చేస్తున్నారు. జనాలు కూడా మంచిగా ఫుల్ రష్లో ఉన్నారు, సాయంత్రం టైం కాబట్టి. ఇవేం చేపలు నాకైతే తెలియదు, అవేం చేపలు నాకు ఇటు పేర్లు అయితే జీరో నాలెడ్జ్. కానీ కొట్టడం మాత్రం మంచిగా కొడుతున్నారు ముక్కలు ముక్కలుగా. ఇంకా ఈ రొయ్యలు ఉన్నట్టున్నాయి, కొట్టి సాఫ్గా క్లీన్ చేస్తున్నారు అనమాట.
ఇంకా నేను చెప్పాను కదా ఫిష్ షాప్ అది కొత్తగా పెట్టిరని చెప్పేసి,
అంటే పెద్ద షాప్ ఉంటుంది అనుకో, దాన్ని ముక్కలు ముక్కలు కోస్తున్నారు.
ఫిష్ ఫ్రై షాప్ అనమాట. అక్కడ తీసుకోవడానికి వచ్చిన. ఇంకా శ్రీకాంత్ అవి ఇట్లా వేయించుతున్నాడు. ఇవన్నీ ఆల్రెడీ ఊరబెట్టినాయి అంట. అంటే మసాలా అవి ఇవన్నీ యాడ్ చేసి పెట్టింది, పక్కన పెట్టింది అనమాట.
అట్లే ఉండు, అటే ఉండు, అటే ఉండు.
ఇవన్నీ వాటి రేట్లు. ఇప్పుడు వాటి రేట్లు అయితే షేర్ చేస్తున్నాను.
Prawns 110, Apollo fish 70, full piece 1 piece 70, rohu fish 1 piece 50, Roop Chand fish 50, Neethili fish 100 grams 80 rupees. Sri Lakshmi Narasimhaswamy ఫిష్ల fry అంటే షాప్ పేరు ఫిష్ల ఫ్రై అని పెట్టాను. అయితే
నేనైతే ఇట్లా ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్మని డ్రా అయితే చేస్తున్నాను. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. చెప్పాను కదా నేను ఆర్టిస్ట్ అని. నేను ఎక్కువ పెన్సిల్తో అన్ని రకాల కలర్స్తో కూడా వేస్తాను. బట్ ఈరోజు స్టార్టింగ్ కదా, అందుకే నేను పెన్సిల్తోనే వేస్తున్నాను. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ కలర్స్ అనేవి చాలా ఎక్కువ అయిపోయినాయి అనమాట, లేవన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా పెన్సిల్తో కూడా డ్రా చేస్తారు కదా, అట్లా అని డ్రా అయితే చేస్తున్నాను శ్రీకృష్ణ పరమాత్మది.
ఫస్ట్ నెమలి పింఛన్ వేసుకున్నాను, అవుట్లైన్ వేసుకొని ఆ తర్వాత ఇంకా హెయిర్ డ్రా చేస్తున్నాను. అంటే మనము పైనుంచి కిందికి ఇట్లా రావాలి కదా. ఇంకోటి ఏంటంటే పెన్సిల్తో డ్రా చేయడం అనేది కొంచెం ఎక్కువ స్ట్రెస్తో కూడుకున్న పని. అఫ్కోర్స్ డ్రాయింగ్లు అంటేనే క్రియేటివిటీ ఎంత ఉంటుందో ఆ క్రియేటివిటీ తగ్గట్టుగా కూడా డ్రాయింగ్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా వేయచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఎక్కడైనా మనం మిస్టేక్స్ చేసినా కూడా పెన్సిల్లో అయితే ఈజీగా మనం రబ్ చేసుకొని మళ్ళీ సెట్ చేసుకోవచ్చు. వేరే వాటికి అట్లా ఉండదన్నమాట. లైక్ పెన్నుతో వేసిన అక్రిక్ అంటే వేరే వాటితో వేసినా కూడా ఇబ్బంది. బట్ నేను ఏంటంటే ఇంకా ఇట్లా పెన్నుతోనే వేస్తున్నాను, పెన్సిల్తోనే వేస్తున్నాను. కానీ ఇంకా కొంచెం ఇప్పుడు నా దగ్గర పెన్ అంటే నేను సడన్గా అనుకోకుండా డ్రా అయితే చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం తడబడ్డాను ఎక్కడెక్కడో. ఇప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ ఇట్లా కూర్చున్నట్టుగా అట్లా అంటే ఇట్లా రిలాక్సేషన్గా ఇట్లా కూర్చున్నట్టుగా అయితే చేయాలనుకున్నాను. ఫైనల్గా అవుట్ఫిట్ వచ్చేసరికి మీకు కూడా తెలుస్తుంది ఎట్లుంది ఏందనేది. ఇప్పుడు తను ఇట్లా ఇట్లా ఒరుగుతాడు కదా పిల్లో, ఆ పిల్లో పైన పిల్లో డిజైన్ అయితే వేస్తున్నా. అంటే అప్పుడు పురాతన కాలంలో అట్లనే ఉండేదంట, ఇట్లా లైక్ డ్రమ్స్ షేప్లో ఉండేవి కదా, అట్లాంటి కాన్సెప్ట్తోనే ఇదైతే వేసిన అనమాట. అక్కడ కొంచెం కాలు అక్కడ ఇవ్వాల్సింది కాకుండా అందుకని చెప్పేసి కాలు అనేది మళ్ళీ రబ్ చేసుకున్నాను. ఇప్పుడు అప్పట్లో ఇట్లా పైన ఒక వస్త్రం అనేది కప్పుకునే వాళ్ళంట. అఫ్కోర్స్ చాలా సినిమాల్లో కూడా మనం చూసినాము, అందుకని చెప్పేసి ఇంకా అట్లా వేయడమే. తర్వాత జ్యువెలరీ అనేది డ్రా చేస్తున్నా. అంటే మనం ఎంత డిజైన్ ఎక్కువగా వేసుకుంటే అంత అందంగా కనబడుతుంది. యాక్చువల్లీ డిజైన్కి సంబంధించి మండల ఆర్ట్ అని ఉంటుంది. అఫ్కోర్స్ దాని గురించి కూడా చాలా వీడియోస్ కూడా వచ్చినాయి చాలా. నేను కూడా తొందరలోనే దానికి సంబంధించిన వీడియో కూడా చేస్తాను మండల ఆర్ట్కి సంబంధించి కూడా. కానీ నాకు ఇష్టమైన ఆర్ట్ ఏంటంటే మండల ఆర్ట్, చాలా మంచిగా అనిపిస్తుంది. కొంతమంది రియలిస్టిక్ వేస్తారు, కొంతమంది ఇట్లా నాలాగా ఏదో వాళ్ళకు వచ్చిన ఏదో క్రియేటివిటీతో ఏదో చేస్తుంటారు. కానీ ఎవరి టాలెంట్ వాళ్ళదే, ఎవరిని తక్కువ చేయడానికి అయితే అస్సలు లేదు. మనం ఉన్న టాలెంట్ని ఇంకొంచెం మెరుగ్గా పరుచుకోవాలంటే ఎప్పటికప్పుడు మనం ఇట్లా డ్రా చేస్తూ ఉండాలి. ఎందుకంటే 4 రోజులు అయితే నేను వేయకుండా ఉంటాను, కానీ అంతకు మించి అయితే ఉండలేను. నాకు అంత అడక్ట్ అయిపోయాను అనమాట డ్రాయింగ్కి కానీ పెన్సిల్ ఎప్పుడు పెన్ను పట్టుకున్నా పెన్సిల్ పట్టుకున్నా నాకు అదొక ఫుల్ఫిల్నెస్ అనిపిస్తుంది అనమాట ఆ రోజంతా. అండ్ స్ట్రెస్ కూడా ఉండకుండా చాలామంది మధ్య స్ట్రెస్ బస్టర్ కోసం అని చెప్పేసి డ్రాయింగ్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని చెప్పేసి వార్తల్లో చూస్తున్నాం కదా. అండ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా చాలామంది యాక్టివిటీస్ని ఇట్లాంటి వాటిల్లో ఎక్కువ వెళ్తున్నారంట. సో ఇప్పుడైతే నేను ఆ కండువాకు సంబంధించినది అయితే డ్రా చేస్తున్నా. ఇది మొత్తం అయ్యేసరికి 9 minutes 10 minutes అయింది. కానీ అంత టైము మనం ఇంకా చాలా ఎక్కువైపోతుంది కదా అని చెప్పేసి దాన్ని కొంచెం స్పీడ్లో పెట్టారు. ఇంకా డిజైన్ అయితే వేస్తున్నాను. మన ధోతి అంటారు కదా, ధోతికి వేయకుండానే ప్లెయిన్ కూడా వేయొచ్చు, కానీ నాకు ఎందుకో సరే ఇలా వేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి వేయాలనిపించింది. ఇది ఒక ఆర్టిస్ట్ మాత్రమే చేసే ఒక అద్భుతం ఏంటంటే తన ఊహల్లో వచ్చిన దాన్ని ఒక అద్భుతమైన చిత్రరూపకంలో కూడా వేయగలుగుతారు. సో ఇది ఒక ఆర్టిస్ట్ మాత్రమే దక్కిన గౌరవము అండ్ అదొక రెస్పాన్సిబిలిటీ అండ్ సమ్ ఎనీథింగ్. ఇప్పుడైతే ఇట్లా ఫేస్ కళ్ళు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత నామాలు పెట్టుకుంటున్నాను. శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ అంటే భగవద్గీత అండ్ విష్ణు సహస్రనామాలు. భగవద్గీత గురించి ఎంతమందికి తెలుసో తెలియదో కానీ విష్ణు సహస్రనామాలు కూడా అంతే. బట్ మనం ఆచరించేది చాలా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా భగవద్గీతను అండ్ విష్ణు సహస్రనామాలు అయితే ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా చదవాలంట. నేను అవి రెండు చేసిన ఇప్పుడు నా చిన్నప్పుడే. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు విష్ణు సహస్రనామాల్ని నేను స్పెషల్ డేస్లో ఖచ్చితంగా చదువుతూ ఉంటాను. ఇంకా ఫైనల్గా పైన కొప్పులాగా వేసినాను కదా, దాంట్లో అయితే డిజైన్ అయితే వేయడం జరిగింది. ఇప్పుడైతే లైట్గా అవుట్లైన్ అయితే వేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా vlog ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Please support my channel friends. I need some.